నా కొద్దిగా నాకు కదిలిస్తాను అన్న.
మన దేశంలోనే అత్యంత పెద్ద విషాదకర సంఘటన జరిగింది ఈరోజు సాయంత్రం. భారతదేశంలో ఇంత పెద్ద దుర్ఘటన, విమాన ప్రమాదం ఎప్పుడు కూడా జరగలేదు. దాదాపు రెండు వందల యాభై మందికి పైగా చనిపోవటం అత్యంత బాధాకరమైనటువంటి విషయము. ఆ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నది. ఎంత చేసినా కూడా ఆ కుటుంబాల దుఃఖాన్ని ఓదార్చటం ఎవ్వరి వల్ల అయ్యే పని కాదు. అత్యంత గుండెలు నులిపేటువంటి సంఘటన ఇది. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రితో సహా, మంచి పేరున్నటువంటి ముఖ్యమంత్రితో, పూర్వ ముఖ్యమంత్రితో సహా అనేక మంది విదేశీయులు, భారతీయులు అందరూ కూడా ఈ దుర్ఘటనలో పాల్ ప్రాణాలు పోగొట్టుకోవటం అన్నది మొత్తం ప్రపంచాన్నంతా కూడా కలచివేసినటువంటి సంఘటన. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఓ రైలు ప్రమాదం జరిగితే ఆనాటి రైల్వే శాఖ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేశారు ఆ మంత్రిత్వ శాఖకి. ఇంత దుర్ఘటన జరిగిన తరువాత విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారు నైతిక బాధ్యత వహిస్తూ ఈ దుర్ఘటనకి రాజీనామా చేసుకొని చేసి తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ సంబంధిత శాఖ మంత్రులు ఎవరైనా కూడా రాజీనామాలు చేసి రాజకీయాలకు ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉన్నది. గతంలో బస్సుల జాతీయకరణకు సంబంధించినటువంటి ఒక సంఘటనలో జరిగినటువంటి లోపం కారణంగా ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు తన రాజీనామాని సమర్పించటం జరిగింది ముఖ్యమంత్రిగా. అలాగే మెడికల్ కాలేజీలకు సంబంధించి కోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి నైతిక బాధ్యత వహించి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తన పదవిని వదులుకోవటం జరిగింది. వాటిల్తో పోలిస్తే ఈ దుర్ఘటన చాలా చాలా పెద్దది. ఇంత పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు ప్రజాస్వామ్యవాదిగా పేరు చెప్పుకునేటువంటి chandrababu నాయుడు గారి అనుచరుడైనటువంటి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ రావు గారు వెంటనే ఈ పదవికి రాజీనామా చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, చనిపోయిన వాళ్ళ శోకతప్త హృదయాలను ఓదార్చటం ఎవరి వల్ల సాధ్యం కాదని, చనిపోయిన ఆ కుటుంబాల చనిపోయిన ఆ మృతులందరూ కూడా దేవదేవుని దగ్గర వాళ్ళ ఆత్మలన్నీ కూడా శాంతించాలని, వాళ్లకు శాంతి కలగాలని, మొత్తం ప్రపంచం యావత్తూ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సానుభూతి తెలుపుతున్నది. అనేక విధాలుగా చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక, హార్దిక, సామాజిక సహాయం కూడా చేయవలసినదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానిని విజ్ఞప్తి చేస్తున్నది.